బాబాయ్ నమస్తే, మీ పేరు?
మాధవ ప్రసాద్ పాములపాటి.
ఏం చేస్తారు?
బిజినెస్.
బిజినెస్. ఏంటి మరి ఎలా ఉంది బాబాయ్ పరిపాలన, ఎలా ఉంది chandrababuది?
పరిపాలన బాగానే ఉంది. చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ నెరవేరుస్తున్నారు. ఉచిత స్త్రీశక్తి ఉచిత బస్సు, అమ్మకు వందనము, ప్రతి పిల్లోడికి నలుగురున్నా సరే కడప జిల్లాలో ఒక ముస్లిం మైనార్టీ కుటుంబానికి, సోదర ముస్లిం మైనార్టీ కుటుంబానికి నలుగురు పిల్లలు ఉన్నారంట. వాళ్ళ కుటుంబంలో దాదాపు డెబ్బై వేల రూపాయలు వచ్చినాయి, మాకెంతో ఆనందంగా ఉంది అని చెప్పేసి కడప జిల్లా నుంచే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఉన్న ప్రతి
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, chandrababu ప్రజలు మోసం చేశాడు, మోసపూరిత హామీలు ఇచ్చాడు, chandrababuను ఫోర్ ట్వంటీ కేసెస్ జైల్లో పెట్టాలని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు మరి?
ఈ విషయంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చారు. దా ప్రతి ఒక్క హామీ సూపర్ సిక్స్ పథకంలో సూపర్ సిక్స్గా హామీలన్నీ నెరవేర్చారు. ఏది నెరవేర్చలేదు అనేది ఆయన చెప్పాలి. ఆయనకి ఏమీ పాలు పోక ఆయన ఏదో మాట్లాడాలి కాబట్టి ప్రతిపక్షంలో అట మాట్లాడడం తప్ప, ఇదిగో అమ్మకు వందనం ఇవ్వలేదా, చెప్పిన స్త్రీశక్తి పథకం ఇవ్వలేదా, లేదంటే ఇంకొక పథకం ఇవ్వలేదా అనేది, పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలు ఇవ్వట్లేదా అనేది చెప్పాలి ఆయన. ఎందుకు ఏ పథకం ఆగిందో చెప్తే దాన్ని మరి గవర్నమెంట్ మని మనం ప్రజల్లోకి వెళ్ళి ఇదిగో ఇది ఇవ్వలేదు అని చెప్పొచ్చు. అది అది లేకుండా నువ్వు ఇవ్వలేదు మోసము అనేది అంటే అది కరెక్ట్ కాదుగా. అది
అంటే chandrababu మీద ఫోర్ ట్వంటీ కేసు వేస్తా అంటున్నాడు జగన్, మోసం చేశాడు ప్రజలను.
ఎందుకది ప్రజల్ని మోసం చేశాడా? ప్రజల్ని మోసం చేయలే. ఆయన చెప్పిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాడు. ఆయన ఏం తిప్పలు పడుతున్నాడో, ఏం చేస్తున్నాడో, జీతాలు జీతాలు ఉదాహరణకి మా ఫ్రెండ్ టీచర్ ఒక అబ్బాయి ఉన్నాడు, లేదంటే ఇంకొక అబ్బాయి ఉద్యోగం చేస్తుంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు జీతాలు ఎప్పుడు వస్తాయా అంటే ఐదో తారీఖు వస్తాయో ఆరో తారీఖు వస్తాయో తెలవదు, ఈ ఇబ్బందులు పడుతున్నాము మేము అని ఎంప్లాయీస్ ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు దాటి ఒకటో తారీఖు వస్తానే జీతాలు వాళ్ళ అకౌంట్లోకి వస్తున్నాయి. ప్రతి ఉద్యోగి ఆనందంగా ఉన్నారు, ప్రతి వాళ్ళు ఆనందంగా జీవిస్తున్నారు. చెప్పిన పథకం ప్రతి ఒక్కటి అమలవుతుంది, ఏమి ఇబ్బంది లేదు.
అంటే ప్రజలందరూ ఈ ప్రభుత్వాన్ని ఎందుకు గెలిపించుకున్నామని బాధపడతారు, ఈ chandrababu నుంచి మనల్ని గెలి గెలిపి అదే తప్పించే నాదులు ఎవరు లేరా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు మరి.
అట్లా బాధపడే ప్రజలు ఏ ఒక్కరు కూడా లేరు, చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. ప్రతి ఒక్క పథకం చెప్పిన సూపర్ సిక్స్ పథకం ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. ఈ రోజున దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పింఛను, దివ్యాంగులకు ట్రైసైకిళ్ళు, నిన్న స్వ స్వయంగా ముఖ్యమంత్రి గారు వచ్చి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దివ్యాంగులకి ఏం కావాలో వాళ్ళకి అవన్నీ కూడా వనరులు, ట్రైసైకిళ్ళు కానీ వాళ్ళకి కావాల్సిన ఏమన్నా కంప్యూటర్లు చదువుకున్న వాళ్ళకి ల్యాప్టాప్లు కానీ అన్నీ ఇచ్చారు. వాళ్ళకు ఆరు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు.
అది ప్రతి ఒక్క
మరి ఎందుకని బాబాయ్ మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని అలా మాట్లాడుతున్నారు? chandrababu మోసం చేశాడు ప్రజల్ని, ఒక నాణ్యంకి రెండో పక్క ఎలా ఉంటుందో chandrababu కూడా అలాగే ఉంటుంది, అందుకే chandrababu మొత్తం బయట పెట్టడానికి నేను ప్రెస్ మీట్ పెట్టానని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు మరి?
ఇప్పుడు అది మాట్లాడడం అనేది ఏదో మాట్లాడాలని తప్ప ఆడ సమస్య ఉన్న మీద సమస్య మీద మాట్లాడాలి. ఇంకా ప్రజల్లోకి ఆయన వెళ్ళాలంటే ప్రజల్లోకి వెళ్ళాలి. ఇదిగో ఈ సమస్య ఉంది, దీన్ని నెరవేర్చాలి, నేను వస్తే నెరవేరుస్తాను, వాళ్ళను మరిపిస్తాను, నేను ఈ పథకం వాళ్ళు చేశారు, దానికి మీకు ఇంకా అనుగుణంగా నేను పథకాలు పెట్టి చేస్తానని చెప్పి ప్రజల్లోకి వెళ్ళు. కానీ ఇప్పుడు ప్రజలు చేస్తున్న పథకాలని ఇది చేయటంలో అది తప్పు. అది అన్నీ అమలవుతున్న పథకాలని కాలేదు చేయలేదంటాం తప్పు. నువ్వు నువ్వు ఐదేళ్ళు నీకు మ్యాండేటరీ ఇచ్చారు, నువ్వు చేయలేకపోయినావు, నీ నువ్వు చేయలేకపోయినావు కాబట్టి ఆయన చేస్తున్నారు. ఆ ఇబ్బందులు పడి ఏదో ఆర్థిక వనరులు లేకపోయినా కూడా ఏదైనా సరే నెల ఒకటో తారీఖు వచ్చారు ఉదయం ఆరు గంటలకల్లా పింఛను ఇళ్ళకి పోయి నాలుగు వేల అవాతాతలకు ఇస్తున్నారు. స్త్రీశక్తి ప పథకం అమలవుతుంది. అమ్మ అమ్మ దీవెన ప్రతి పిల్లవాడికి ఎంతమంది పిల్లవాళ్ళు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు. ప్రతి ఒక్కరిని చెప్పిన పథకం ప్రతి ఒక్కటి అమలవుతుంది.
అంటే ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసలు ఎవరిని గెలిపిస్తారు బాబాయ్? అసలు
రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిపాలన బాగుంది కాబట్టి ఈ గవర్నమెంట్నే గెలిపిస్తారు.
ఎందుకని అంటే నేను జగన్ గెలుస్తాడని నేను అంటాను.
ఎందుకనంటే చెప్పి చెప్పిన ప్రతి ప్రతి సూపర్ సిక్స్లో పథకం ప్రజలకు అందుతుంది, ప్రజలు లబ్ధి పొందుతున్నారు, ప్రజలు ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి రోడ్లు విషయంలో చూసుకోండి, ఆ రోజున రోడ్లు ఉంటే గుంతలు పడి జనాలు పాదచారులు కానీ, బైకుల మీద పోయేవాళ్ళు కానీ, కార్లలో పోయేవాళ్ళు కానీ, బస్సుల్లో పోయేవాళ్ళు కానీ పడిపోయి ఎంతోమంది దెబ్బలు తగిలి మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు రోడ్లన్నీ ఎక్కడ కూడా అక్కడ మరమ్మతులు, హైవే రోడ్లు. ఇప్పుడు ఉదాహరణకి నడికుడి కాళహస్తి రైల్వే లైన్ తీసుకుంటే కనిగిరి వరకు రైల్వే లైన్ రై రైలు కూడా ట్రయల్ రన్ వేశారు. అంటే నువ్వు ఉన్నప్పుడు ఎందుకు కాలేదు? నువ్వు ఇవ్వాల్సిన రైతులకు కానీ వాళ్లకు భూములు తీసుకున్న వాళ్ళకు భూములు ఇవ్వకుండా పెండింగ్ పెట్టి ఆపేశావు. ఈరోజు వాళ్ళందరికీ భూములు డబ్బులన్నీ క్లియర్ చేసి ఆ నడికుడి శ్రీకాళహస్తి లైను కనిగిరి దాటి పామూరు వరకు లైన్ క్లియర్ అయిపోతుంది. అట్లా ఈ సంవత్సరంలోనే దాదాపుగా నడికుడి వరకు శ్రీకాళహస్తి నుంచి నడికుడి నుంచి శ్రీకాళహస్తి నుంచి రైలు నడిపే అవకాశం కూడా ఉంది. అది
బాబాయ్ మరి మనకు రాజధాని ఏదంటారు?
రాజధాని అమరావతి, ఆ దేవేంద్రుడు నిర్మించిన రాజధాని అమరావతి.
అమరావతి. మరి మరి గతంలో అమరావతిని మీరు ఇంత ఖచ్చితంగా చెప్పగలిగారా? మరి గతంలో ఇలా చెప్పగలిగారా?
అప్పుడు మూడు రాజధానులు అన్నాడు, మనం ఏం చెప్పగలుగుతాం? ఆయన మూడు రాజధానులు మూడు రాజధానులు చేస్తానన్నాడు. సరే, ఈ మంత్రులు సీనియర్లు ఉన్నారు, బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకులు, వాళ్ళ నాన్నతో పనిచేసిన వాళ్ళు చాలామంది సీనియర్ మినిస్టర్లు, అయ్యాట చేయకూడదు బాబు, ఇది నీకు ఒకవేళ తెలియకపోవచ్చు, మా మాట కూడా కొంచెం వినండి అని మరి సహచర మంత్రివర్గం కానీ మంత్రివర్గ క్యాబినెట్ పరిపాలన చేస్తున్నప్పుడు కొన్నిటిల్లో సలహాలు తీసుకోవాలి. ఐఏఎస్లు ఉంటారు, వాళ్ళ సలహాలు అమోఘమైన ఐఏఎస్లు అంటే వాళ్ళు ఎంతసేపటికి ఆయన ఎవరో సిఎస్ ధనుంజయ రెడ్డి ఆయన వైజాగ్లో మూడు వందల ఎకరం అవి చూసుకొని సరిపోయింది. కానీ ఈయనకు సలహాలు ఇచ్చి అట్లా వెళ్ళకూడదు, రాజధాని అనేది రాష్ట్రానికి ఒకటే ఉండాలి, మనం కొత్తగా వచ్చాము, ఒకటే కట్టలేకపోతే మూడు రాజధానులు ఎట్ట చేస్తాము అని అని చెప్పి వాళ్ళు సలహాలు ఇచ్చి ఈయన తీసుకొని ఒకే రాజధాని పరిపాలన చేసి ఉంటే ఆయన్నే ప్రజలు ఇది చేసేవాళ్ళు.
మరి ఈ రోజున ఒకే అమరా అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి కూడా గవర్నర్ నుంచి ఆమోదం పొందడం, పార్లమెంట్లో కూడా బిల్లు ప్రవేశపెట్టడం ఎలా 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 చూడొచ్చు అంటారు అసలు?
అది బిల్లు ప్రవేశపెట్టారు, చాలా ఆనందంగా ఉంది. దానికి ప్రజలంతా కూడా హర్షాధ్వానాలతో వ్యతిరేకిస్తున్నారు, హర్షిస్తున్నారు. ఎందుకంటే రాజధాని అనేది ఒకటే ఉండాలి. అన్ని ఏరియాలు ఇప్పుడు వైజాగ్ ఉంది, అది హైటెక్, ఇది ఏమంటారు హబ్ సిటీ, ఒక గూగుల్ సెంటరు, ఒక ఇది ఒక్కొక్క దాన్ని ఒక విధంగా. కర్నూలు ఉంది హైకోర్టు, ఇంకొక తిరుపతి ఉంది ఆధ్యాత్మిక కేంద్రం, అట్లా అన్నీ డెవలప్ అవుతాయి, అన్నీ డెవలప్ అవుతాయి. ఆ రాజధాని అనేది ఒకటే ఉంటుంది, అమరావతి రాజధానిగా ఉంటుంది. చుట్టుపక్కల అన్నీ కూడా వైజాగ్ కానీ తిరుపతి కానీ కర్నూలు కానీ అన్ని ఏరియాలు కూడా డెవలప్ అవుతాయి. అది
అంటే ఏదైతే గత ప్రభుత్వంలో మూడు రాజధానులు అన్న కాన్సెప్ట్ని chandrababu వాటిని కూడా తగ్గించుకోకుండా అన్ని చోట్ల డెవలప్మెంట్ చేస్తున్నారా బాబాయ్ మరి?
తప్పకుండా తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు ఒక గూగుల్ సెంటర్ మనకు వైజాగ్ వచ్చింది. అటువంటి సెంటర్లన్నీ ఒక మరొక ఏది బిజినెస్ సిటీ బాంబే లాగా వైజాగ్ తయారు కాబోతుంది. ఈరోజు కర్నూలు హైకోర్టు అక్కడ రాబోతుంది, కొన్ని వేల కోట్లతో ప పరిశ్రమలు పెట్టబోతున్నారు. తిరుపతి ఒక ఆధ్యాత్మిక సిటీ, అక్కడ మెట్రో, మంచి మంచి రైల్వే స్టేషన్స్, మా డెవలప్ తిరుపతిని కూడా డెవలప్ చేస్తున్నారు.
మరి chandrababu రైతులను మోసం చేశాడు, జగ గత ప్రభుత్వంలో జగన్మోహన్ అందరికీ గిట్టుబాటు ధర కల్పించారు, chandrababu మోసం చేశారు అంటున్నారు, ఏం చెప్తారు మరి?
అది ఈరోజు ఎక్కడ గిట్టుబాటు ధర లేదో, మామిడికి గిట్టుబాటు ధర లేకపోతే మామిడికి కేంద్రంతో మాట్లాడి మామిడి రైతులు నష్టపోకుండా తోతాపూరి అదే వాటిని అంటు మామిడికాయలు అంటారు, వాటిని గిట్టుబాటు ధర కల్పించి ఈరోజు రైతులకి ఏది ఎక్కడ అవకాశం ఉందో వాళ్ళకు చేయాలనే తపన పడుతూ నిన్న కూడా అరటి రైతులు రాయలసీమలో రాయచోటి కానీ రైల్వే కోడూరు కానీ అటు ఎక్కువ అరటి పండిస్తారు, దానికి రే రేట్ లేదని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్తో బా మాట్లాడి దానికి కొన్ని వ్యాగన్లు పెట్టేసి ఎక్కడైతే రేటు ఉందో అక్కడ అమ్ముకోవడానికి రైతులకు అవకాశం కూడా కల్పిస్తున్నారు. ప్రతి రైతుకి
అంటే గత ప్రభుత్వంలోనే చంద్ర జగన్మోహన్ రెడ్డి రైతులకి, అరటి రైతులకి ఇక్కడ నుంచి కూడా ట్రైన్లు, ప్రత్యేక ట్రైన్ ట్రైన్లు ఏర్పాటు చేసి అరటి ఏదైతే వాటిని ఉంటాయో అవి మొత్తం బయటకు ఎగుమతి చేశారంట కదా, chandrababu మొత్తం నిర్వీర్యం చేశారంటగా మరి.
వాళ్ళు చేసింది ఏమీ లేదు, అటు ఎగుమతులు చేసింది లేదు, దిగుమతులు చేసింది లేదు. వాళ్ళ గవర్నమెంట్లో అటువంటి ఒక తుఫాను వస్తే రేయింబగులు రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు సెక్రటరియట్లో కూర్చొని అందరితో ఐఏఎస్లతో ఐపీఎస్లతో అనుసంధానం చేసుకుంటా చేశాడా? ఈ ఆయన ఇంట్లో ఉండి ఏం చేస్తారు ఆయన?
ఇంట్లో కూర్చొని ఏం చేశారు మనకు కనపడుతుంది కదా. విజయవాడ వస్తే ఇక్కడనే పదిహేను రోజులు మేట విజయవాడ మునిగిపోతే వరద వస్తే పదిహేను రోజులు కలెక్టర్ ఆఫీసులోనే మకాం పెట్టి పూర్తిగా ఎవరి ఇల్లు వాళ్ళు శుభ్రంగా ఇల్లు కడిగిచ్చేదాకుండి ఇంటికి వెళ్ళిపోయినాడు. నువ్వు బెంగళూరులో కూర్చొని మాట్లాడితే ఎట్లా?
ఫైనల్గా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటారా మళ్ళీ?
ప్రజలు ఈ ప్రభుత్వాన్నే కోరుకుంటారు. ఏదైతే మంచి చేస్తారో వాళ్ళనే కోరుకుంటారు. నువ్వు మంచి చేసి ఉంటే నిన్నే కోరుకునేవాళ్ళు.